సార్, ఇండియాకి పాకిస్తాన్కి మధ్య ఉన్నటువంటి ఉద్రిక్తకరమైనటువంటి వాతావరణం గురించి భారత మాజీ క్రికెటర్ అయినటువంటి అంబటి రాయుడు గారు ఆయన స్పందించడం జరిగింది. కన్నుకి కన్ను సమాధానం కాదు, కన్ను కన్ను పొడుచుకుంటే ప్రపంచమే గుడ్డిదవుతుంది అన్నట్లుగా ఆయన ఒక ట్వీట్ చేశారు. అది ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా అయితే మారింది. దీన్ని ఎలా చూడాలంటారు?
ఇది క్రికెట్ కాదు, ఇది దేశ సార్వభౌమాధికారానికి సంబంధించిన అంశం, ఇది దేశ సరిహద్దుల భద్రతకు సంబంధించినటువంటి అంశం, ఇదేంటి ప్రజల ప్రాణాలకు సంబంధించిన అంశం. మీరు మీ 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 క్రికెట్ మీరు ఆడుకోండి, ఏది బంతులు లేకపోతే బ్యాట్లు స్టంపులు ఇవి మాత్రమే తెలిసినటువంటి అంబటి రాయుడికి యుద్ధం గురించి ఎందుకు? ఇదే ఒక రకమైనటువంటి ఏది ఏమనాలి, అది తెలియనితనమా, అతి తెలివా, అవసరమా ఈ ట్వీట్లు? ఇప్పుడు ఈ పరిస్థితుల్లో అంబటి రాయుడు కావచ్చు, లేకపోతే ఎవరు ఆ సమంత కూడా ఏదో ఈ రకంగా మాట్లాడిందని అందరూ ఆ మధ్య ఒక వారం రోజుల క్రితం దుమ్మెత్తిపోశారు.
నెటిజన్లు కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున వీళ్ళ మీద ఫైర్ అవుతూ ఉన్నారు. పెహల్గాం ఉగ్రదాడిలో అవ్వం శుభం తెలియనటువంటి అమాయకులు 26 మంది అసూలు బాశారు. వారి కుటుంబ సభ్యులు నిజంగా వాళ్ళ రోదనలు అయితే మిన్నంటుతూ ఉన్నాయి. ఇప్పుడు మీరు కన్నుకు కన్ను సమాధానం కాదంటే దీన్ని ఎలా చూడాలి, ఏం మాట్లాడుతున్నారంటూ కూడా నెటిజన్లు ఫైర్ అవుతూ ఉన్నారు.
అంటే పాకిస్తాన్ క్రికెటర్లతో నీకున్నటువంటి స్నేహ సంబంధాలు, మీ మధ్య మ్యాచ్ ఫిక్సింగ్లు, మీ తిప్పలు మీరు పడండి, అంతే తప్ప ఇప్పుడు ఇందులో నువ్వు వేలు పెట్టాల్సిన అవసరం ఏంటి? వాళ్ళు అంబటి రాయుడు పైన అందరూ దుమ్మెత్తిపోయటం కాదు, దిష్టి బొమ్మలు తగలేస్తారు కాసేపు ఉంటే. ఒకవైపు ఏమో దేశం మొత్తం క్యాండిల్ ర్యాలీలు రోడ్లపైకి వచ్చి వాళ్ళ భారత ఆర్మీకి సంఘీభావం ప్రకటిస్తున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి ఏమన్నారు, రేవంత్ రెడ్డి నిన్న కూడా జరిపాడు కదా ర్యాలీ. ఇక్కడ నెక్లెస్ రోడ్లో మొత్తం వాళ్ళందరూ కూడా మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ దేశం మొత్తం ఇవాళ నరేంద్ర మోడీ వెంట నడుస్తుంటే ఈ అంబటి రాయుడు ఇలాంటి వ్యక్తులు ఏంటి, ఆయన వైసీపీయా,
వైసీపీకి వెళ్ళి మళ్ళీ వెనుదిరిగారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాలనుకున్నాడా? ఆ మధ్య ఏదో టికెట్ కూడా అనుకున్నట్టున్నారు, ఎక్కడ
గుంటూరు ఎంపీ టికెట్ ఆశించారనేది కొన్ని వార్తలు వచ్చినాయి.
ఏదో వెంట్రుక వాసిలో జగన్ వల నుంచి బయటపడ్డాడా అంబటి రాయుడు?
<laughs>
లేకపోతే ఇలాంటి వాళ్ళే ఇవాళ అతి ప్రమాదకారులు. ఏది ఇట్లాంటి వ్యాఖ్యల వల్ల ఇవాళ ఏంటి, మొరాలిటీ దెబ్బతింటుంది. ఆర్మీలో మొరాలిటీ కాదు, అసలు ప్రజల్లో ఒక రకమైనటువంటి వ్యతిరేకత వస్తుందన్నమాట. ఇది సమయం కాదు, సందర్భం కాదు.
అంటే పెహల్గాం ఉగ్రదాడిలో చనిపోయిన కుటుంబాల బాధ ఈయనకు పట్టడం లేదు, మీ కుటుంబంలో ఇలాంటి ఘటనలు జరిగితేనే మీకు ఇటువంటి పరిస్థితులు అర్థమవుతాయి. మీరు యుద్ధం గురించి మీరు మాట్లాడడం మీ హక్కు కాదంటలేదు, కానీ ఇలా ఉగ్రవాద సంస్థల్లో ప్రోత్సహిస్తున్న పాకిస్తాన్కి అనుకూలంగా మాట్లాడడం మాత్రం కరెక్ట్ కాదు అంటూ కూడా నెటిజన్లు అయితే ఫైర్ అవుతూ ఉన్నారు. అంటే ఆయన పాకిస్తాన్కి అయితే మద్దతు తెలపలేదు, కానీ కన్నుకు కన్ను సమాధానం కాదు, ఒక కన్ను ఇంకో కన్ను పొడుచుకుంటే ప్రపంచమే గుడ్డిదవుతుందన్న ఆ ఉద్దేశంతో ఆయన ట్వీట్ చేశారు. అంటే ఏంటి దీని ప్రకారంగా ఆయన యుద్ధం కోరుకోవట్లేదు.
అసలు అతను క్రికెటరేనా? అతను క్రికెట్ ఆడటం వచ్చా?
ఓకే.
కన్నుకు కన్ను పన్నుకు పన్ను అంటే బంతికి బ్యాట్ సమాధానం కాదా? మానేసేయి, బంతిని వదిలేయి, బ్యాట్ని వదిలేయి, పోయి పడుకో, అంతే తప్ప ఇవాళ అతను ఏంటి ఇప్పుడు నువ్వు పాకిస్తాన్తో నువ్వు మ్యాచ్ ఆడుతున్నప్పుడు కూడా ఇదే పాలసీయా ఇది? ఇలాంటి వాళ్లే దేశద్రోహులు. ఇప్పుడు వీళ్ళని దేశద్రోహులుగా పరిగణించాలా? ఇక్కడుండి అక్కడికి మద్దతు పలకటం, జరుగుతున్నటువంటి యుద్ధాన్ని మీరు ఒక రకంగా ఇలాంటి కన్ఫ్యూజన్లోకి నెట్టడం, వీళ్ళు మోల్స్.
అంటే 140 కోట్ల మంది భారతీయుల మనోభావాలను దెబ్బతీసేలాగా ఉంది ఈ కమెంట్ అంటూ కూడా చాలామంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఇలాంటి కోవర్టుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఇక్కడుండి నువ్వు పాకిస్తాన్ కోవర్టుగా బిహేవ్ చేస్తున్నావు. ఎంతమంది ముస్లింలు ఇవాళ భారతదేశం వెంట నడుస్తున్నారు? అసలు భారతదేశంలో ఉన్నటువంటి ఏ ముస్లిం అయినా సరే ఈ యుద్ధం వద్దని అంటున్నారా? బుద్ధి చెప్పమంటున్నారు. పాకిస్తాన్కి బుద్ధి చెప్పండి అని అందరూ అంటుంటే వీళ్ళు ఇవాళ మనం అంటోంది ఏది? ఇక్కడ దేశ అంతర్గత శత్రువులు. ఒకవైపేమో బాహ్య శత్రువులతో పోరాడడం, మరోవైపు వీళ్ళని ఇలాంటి వ్యక్తులతో అంతర్గత శత్రువులతో పోరాడాల్సిన పరిస్థితి వాళ్ళు నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఉందన్నమాట.
Okay sir, thank you so much.